బాహుబలి చిత్రంలో శివగామిగా పవర్ఫుల్ రోల్లో కనిపించి వరల్డ్ వైడ్గా అందరినీ ఆకట్టుకున్న ramyakrishna తాజాగా పోర్న్ స్టార్ అవతారం ఎత్తింది. తాజాగా ఆమె నటిస్తున్న కొత్త చిత్రం పోర్న్ స్టార్ రోల్లో కనిపించి అందరికీ షాక్నిచ్చింది. విజయ్ సేతుపతి, సమంత జంటగా త్యాగరాజన్ కుమారరాజా దర్శకత్వంలో తెరకెక్కుతున్న super delux చిత్రంలో ramyakrishna పోర్న్ స్టార్గా నటించింది. ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ ఇటీవలే విడుదలైంది. ఇందులో ramyakrishna పాత్రను చూసి అభిమానులు షాక్ అయ్యారు. శివగామి లాంటి పవర్ఫుల్ పాత్ర తర్వాత ఆమె శృంగారతారగా నటించడం కోలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. ఏదైతేనేమి వైవిధ్యభరితంతో కూడిన ఈ సినిమా ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీకు ramyakrishna నటనంటే ఇష్టమా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.